హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి నెల్లూరు బీచ్ ఒడ్డున శివలింగం ఇసుకతో తయారు చేసి అక్కడ దీపం వెలిగించి, అలానే బీచ్ ఒడ్డునే ఉండే పెద్ద శివాలయంలో దర్శనం చేసుకొని దీపాలు పెట్టుకొని రావడం జరిగింది. ఒక షార్ట్ సింపుల్ చిన్న వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. ఈ ఛానల్లో తరచూ మంచి మంచి వీడియోస్తో టెంపుల్ వ్లాగ్స్తోనే మేము ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకపోతే దేవుడికి నైవేద్యంగా అటుకుల పాయసం చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంకైతే నెల్లూరు బీచ్కి అయితే బయలుదేరడం జరిగింది. ఇంకా బీచ్ ఒడ్డున శివలింగం చేసుకొని హ్యాపీగా ఈ విధంగా దీపం పెట్టి మనం దండం పెట్టుకొని బీచ్లో శివలింగం చేసి ఆ దీపం పెడితే చాలా మంచిదంట అందరూ అంటుంటారు. పోతే ఆడ బీచ్లో కూడా అందరూ ఆ విధంగా చేస్తుంటారు కాబట్టి భలే సరదాగా ఉంటుంది, చిన్న పిల్లల మాదిరిగా అయిపోతాము. మా వాడు చిన్నవాడు కూడా ఒక శివలింగం అయితే తయారు చేశాడు, ఎట్టొకట రెడీ చేసేసాడు శివలింగాన్ని. ఇంకపోతే అక్కడ దండాలు పెట్టుకొని ఆ సాగర్ దీపం పెట్టి ఇంకైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. టెంపుల్లో ఫస్ట్ అమ్మవారి విధంగా ఉంటారు, ఒక పక్క శివుడు ఉంటాడు. ఎంట్రన్స్లోనే పెద్ద శివుడు ఉంటాడు, భలే ఉంటాడు విగ్రహం కూడా, శివుడు రూపం చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ ఈ శివుడికి పక్కనే పెద్ద శివలింగం ఉంటుంది, దాదాపు 50 అడుగులు హైట్లో ఉంటుంది పెద్ద శివలింగం. మనమే పాలాభిషేకం చేయొచ్చు ఎప్పుడు వెళ్ళినా కూడా. అసలు ఎంత అదృష్టం అది. అది నెల్లూరు బీచ్ ఒడ్డులో ఉండే ఈ టెంపుల్లోనే ఈ అవకాశం, మనమే డైరెక్ట్ పాలాభిషేకం చేయొచ్చు. చేసుకొని గుళ్ళో దేవుని దర్శనం చేసుకొని అక్కడ కూడా ఫ్యామిలీ అంతా దీపాలు పెట్టి సరదాగా అయితే గడుపుకొని ఇంకైతే బయలుదేరడం జరిగింది. ఇక్కడ మామూలు జ్యోతిర్లింగాలు ఎన్ని ఉంటావో అవన్నీ కూడా టెంపుల్ ఉన్నాయి. నెక్స్ట్ టైం అయినప్పుడు ఇంకా పెద్ద వీడియో తీసి నీట్గా పెడతాను. ఇంకో ఛానల్ అయితే బాగా పెట్టున్నాను. ఈ ఛానల్లో కూడా ఇంకా నెక్స్ట్ వెళ్ళినప్పుడు పెద్ద వీడియో పెడతాను, ఒకరోజు టైం తీసుకుని అయినా కూడా. ఇప్పుడు ఈ సింపుల్ అండ్ షార్ట్ వీడియో చూసి ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతి శివలింగాల్లో ప్రతి శివలింగకి ఒక ప్రత్యేకత, ఒక్కొక్క టెంపుల్లో అంటే ఒక్కొక్క చిన్న చిన్న గుడిల్లో ఒక్కొక్క శివలింగం పెట్టి వాటి ప్రాముఖ్యతలు వేసి బోర్డులు వేసి చాలా బాగా ఉంటుంది. మొత్తం పెద్ద గుడి, చాలా విస్తీర్ణంతో చాలా ఖర్చు పెట్టి నెల్లూరు వాళ్ళు ఇక్కడ గుడి కట్టడం జరిగింది ప్రభుత్వం. చాలా బాగుంటుంది. శివలింగాలన్నీ కూడా భలే ఉంటాయి. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి దర్శించలేని శివలింగాలన్నీ ఇక్కడే జ్యోతిర్లింగాలన్నీ చూసుకొని మనం హ్యాపీగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అన్నీ శివలింగాలు ఉంటాయి. ఖచ్చితంగా టైం ఉన్నప్పుడు నెల్లూరుకి ఈ బీచ్ ఒడ్డు నుండి ఈ టెంపుల్ని విజిట్ చేసి ఆ శివయ్యని, రకరకాల శివలింగాల్లో ఉండే శివయ్యని ఖచ్చితంగా దర్శించుకొని ఒక దీపం వెలిగించుకొని రండి, చాలా మంచి జరుగుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళా కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ.